హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక sweet Recipie చేయాలనుకుంటున్నాను. దానికోసం ఒక కప్పు జీడిపప్పును మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని అదే కప్పుతో కొలతగా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక కప్పు జీడిపప్పుకి ఒక కప్పు పౌడర్ అయితే అయింది. దీన్ని కొలిచి పక్కన పెట్టేసుకోవాలి. ఒక మందపాటి ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఈ కప్పుతోనే అన్ని మెజర్మెంట్స్ తీసుకోవాలి. 2 కప్పుల షుగర్ని వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదా, దానిని ఒక కప్పు వేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కాజు పొడి, దానిని కూడా ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పు కాచిన నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకొని వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండిలన్నీ కలిసిపోయి ఒక బ్యాటర్ లాగా రెడీ అవుతుంది. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి 2 చుక్కల నెయ్యిని వేసుకొని ఇలాగ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఈ బ్యాటర్ ఉంది కదా, దాన్ని స్టవ్ పైన పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుతూ ఉడికించుకోవాలన్నమాట. ఎక్కడా కూడా తిప్పడం అనేది ఆపకూడదు. ఇది ఉడికి ఉడికి ఇలాగా వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడుతూ ఉంటుంది. దీనిని తిప్పడం ఒక్కటే ప్రాసెస్ ఎక్కువగా అనిపిస్తుంది. మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బ్యాటర్ని తిప్పుతూ ఉడికించుకోవాలి. అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలన్నమాట. దగ్గర పడి ఉడికిన తర్వాత ప్యాన్ నుండి సెపరేట్ అవ్వడం మొదలవుతుంది. వీడియోలో చూపించిన విధంగా చూడండి, ప్యాన్ నుండి సెపరేట్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ గ్రీస్ చేసి పెట్టుకున్నాం కదా ఒక ప్లేటు, నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి ఈ బ్యాటర్ని పోసేసుకొని వీడియోలో చూపించిన విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది ఆరేంత వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఒక చాకుతో వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. మీకు నచ్చిన షేప్లో ఘాట్లు పెట్టుకోండి. నేనైతే స్క్వేర్ షేప్ వచ్చే విధంగా ఇట్లా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. రెండు సైడ్లా తిప్పి ఇలా కట్ చేసేసుకోండి. ఇది పూర్తిగా చల్లారనమాట. ఇది ఆరడానికి కనీసం హాఫ్ అన్ అవర్ టైం అయినా పడుతుంది. ఇలా పూర్తిగా ఆరిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా చాక్తో కొంచెం 1-2 ముక్కలు పైకి లేపితే చూడండి ఎంత చక్కగా ఊడొచ్చేస్తాయి. ప్లేట్కి కూడా ఏమీ అంటుకోకుండా వస్తాయన్నమాట. ఇంత పర్ఫెక్ట్గా వచ్చేసింది ఈ బర్ఫీ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ వైజ్ చాలా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఇలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ ట్రై చేసి మీరు కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. ఇదే సేమ్ కొలతలను ట్రై చేసి స్వీట్నెస్ ఎక్కువగా లేకుండా పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్గా గార్నిషింగ్ కోసం బాదం పలుకులను వేసి గార్నిష్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.